Hello, welcome to our channel Rc media. ఈరోజు ఉదయం ఎగ్జాక్ట్గా ఆరు గంటల నలభై ఐదు నిమిషాలకు మనకు అనంతపూర్ మార్కెట్ నుంచి అందిన సమాచారం ప్రకారం ధరల వివరాలు అందిస్తాను. ఈరోజు డేట్ పదహైదవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. అనంతపురం మార్కెట్లో టమోటా పదహైదు కేజీల బాక్స్ వేలం వేస్తారు. ఇక స్టాక్ విషయానికి వస్తే నిన్న వచ్చినంత మాత్రమే ఈరోజు కూడా వచ్చింది. ఎనభై వేల ప్లస్ బాక్సెస్ వచ్చాయి. ఇక ధరల వివరాల్లోకి వెళ్ళే ముందుగా దేశంలోని ప్రముఖ మార్కెట్లైన టమాటా మార్కెట్లలో ఎప్పటికప్పుడు సరైన సమయంలో ఖచ్చితమైన ధరలు తెలుసుకోవడానికి Rc media యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఫ్రెండ్స్, వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల మా ఛానల్కి సపోర్ట్ చేసినట్లు అవుతుంది. అదేవిధంగా మరికొంతమంది రైతులు కూడా ఈ సమాచారం తెలుసుకోవడానికి కూడా వీలవుతుంది. ఇక ధరలైతే ప్రారంభంలోనే మంచిగా దూసుకెళ్ళాయి. ప్రారంభం నుంచినే కూడా రైతులు, వ్యాపారస్తులు కొనుగోలు చేయడానికి పోటీ పడ్డారు. ఇక ధరల వివరాల్లోకి వెళ్తే లోకాలిటీ టమోటా ధరలు వంద రూపాయలతో స్టార్ట్ అయ్యి వంద యాభై, రెండు వందలు వరకు వెళ్ళాయి. మిక్సింగ్ క్వాలిటీ టమోటా ధరలు, మీడియం క్వాలిటీ టమాటాలు రెండు వందల నుంచి స్టార్ట్ అయ్యి రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు ధర పలికాయి. ఇక class and super quality tomato టమాటాలు నాలుగు వందల రూపాయల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై వరకు వెళ్ళింది. ఒక చిన్న లాట్ అయితే మాత్రం ఐదు వందల డెబ్బై రూపాయలు ధర పలికింది. ప్రస్తుతానికైతే ఇప్పుడు ప్రారంభంలో మార్కె ప్రారంభ వేలం పాటలే కాబట్టి ప్రస్తుతానికి ఐదు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. ఇంకా వేలం పాటలు కొనసాగుతాయి. ఇంకా టాప్ ధర పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి. ఇంకా టాప్ ధర పెరిగితే అది కూడా నెక్స్ట్ వీడియోలో తెలియజేస్తాము. ఇక దాదాపుగా అన్ని మార్కెట్లలో కూడా ఇంచుమించుగా క్లాస్ అండ్ సూపర్ క్వాలిటీ నాలుగు వందల నుంచి ఐదు వందల యాభై మధ్యలో పలికాయి. ఇప్పటి వరకు అంటే ఆరు గంటల నలభై ఐదు నిమిషాల వరకు అందిన సమాచారం ప్రకారం అనంతపురం టమాటా మార్కెట్లో టాప్ ధర ఐదు వందల డెబ్బై రూపాయలు. Today Anantapur top price five seventy rupees. Thank you for watching Rc media and support me. Thank you.